ఫ్రెండ్స్, మాకు ఒక ఆయన బతికిన చేపలు తెచ్చిస్తున్నాడు ఈ మధ్యలో. స్వింగింగ్ స్విమ్మింగ్ చేస్తున్నాయి, సింగింగ్ స్విమ్మింగ్ చేస్తున్నాయి, స్విమ్మింగ్. చూసిండ్రా? నాకు ఇది పట్టుకోవడానికి అసలు జారిపోతుంది. అయిపోయి అయిపోయి ఎంత స్విమ్మింగ్ చేస్తున్నా చూడు. అయ్యో, దీని పని అయిపోయింది. ఇది ఇది బతికింది, ఇది బతికింది, ఇది కూడా బతికింది, ఈ బుడ్డది కూడా బతికింది. స్విమ్మింగ్ చేస్తున్నాయి, స్విమ్మింగ్ చేపలు. అది కూడా బతికింది. కాకపోతే కొన్ని యాక్టివ్ ఉన్నాయి, కొన్ని డల్ ఉన్నాయి. ఇది పోయింది, ఇవి పోయినాయి, మూడు పోయినాయి. బతికింది అది ఏమో, ఇదైతే బతికింది. అయ్యా చింగి చిక్క చింగి చిక్క, ఇది కూడా బతికింది, బతికింది, బతికింది. బయటికి తీద్దామని వరకు బతికింది. ఇక డ్యాన్స్ చేస్తుంది. వద్దులే, ఆడండి కాసేపు. మసాలా కోసి మసాలా పెడితే పషాలు అయిపోతారు బిడ్డల. ఏడు చేపల కథ. చేపలు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. నేను సాయంత్రం కట్టెల పొయ్యి అంటేసి చేస్తాను చూడండి. ఎమ్మ ఎమ్మి ఎమ్మి. అనే ఇన్ని చేపలు రెండు వందల యాభైకి చిన్నవే. బా సూపర్ ఉన్నాయి అసలుగా.
అన్ని బతికేటివి.
ఇక డ్యాన్స్ చేస్తున్నాయి,
ఆ పాపకు చూపి, చిన్న పాపకి. ఇది చూడండి, చిన్నపిల్ల పెద్ద దిష్టి.
ఎట్లా చేస్తున్నారు డ్యాన్స్.
నేను టబ్బులో పోయా, ఆయన పెద్దగా ఉంది కదని టబ్బుల
మళ్ళీ ఇది పెద్దదే కదా, ఏ వద్దు అంతగా. అది బొక్క పడిందబ్బా. ఇక ఇది చూడు ఎట్లా చేస్తున్నా చూడు.
ఉరుకులాడుతాయి.
అన్నీ రకరకాలున్నాయి. ఇదేం చేప?
చేప చచ్చిపోయినట్లు.
ఇది దీని పని అయిపోయింది. ఇదైతే అగో ఇగో ఇది కూడా బతికే ఉంది.
మస్తు ధర ఇవి తెలుసా, నాలుగు వందల రూపాయల కిలో చెప్తారు.
ఆహా, కొన్ని నార్మల్ ఒక నాలుగైదు చేపలు అయితే నార్మల్ ఉన్నాయి రేట్లు. ఇవి మామూలువే. ఇక ఇదైతే బురద మటనే. ఇది బురద మటన్, ఇది ఒక్కటిగా బురద మటన్ చూడు ఏం ఉరకలాడుతుంది. ఇది ఒక ఇవి రెండు బురద మటన్.
అది అది రెండు మళ్ళీ చేతులు ఎట్లా పెడతారు, తిండి ఎట్లా పెడతారు?
మనకి కడుక్కుంటే ఇంకా మళ్ళీ నువ్వు తెచ్చినావు కదా, మళ్ళీ ఇప్పుడు కవర్లో వేయాలంటే కడుక్కోవాల్సిందే కదా.
ఇంకా నయ్యం లేదు, నువ్వు బయట ఏమన్నావు, నేను బయట వేస్తుంటే ఇంకా గందరగోళం అవుతుండే. నీ నువ్వు తెస్తావు కానీ తెచ్చేదానికన్నా నాకు కడిగిచ్చేదే ఎక్కువ ఉంటుంది నువ్వు.
వీడు మాత్రం తెలిసింది కదా, సాయంత్రం తెలుగు వస్తారు.